ఈరోజు ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోరుతూ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపుతున్న క్రమంలో ఎంతోమంది విద్యార్థులు, యువకులు ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవుతుందో లేదో అన్న భయంతో ప్రాణాలు వదులుతున్న సందర్భం, బలవన్మరణాలు పాల్పడుతున్న సందర్భం.
అవుట్ సైడింగ్ అవుతుంది.
ఆ సందర్భంలో ఎంతో చలించిపోయిన పెద్ద ఆయన కేసీఆర్ గారు చావో రేవో నేనే తేల్చుకుంటా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోరుతూ ఏ ఒక్కరు ప్రాణాలు వదలడానికి అవకాశం ఇవ్వను అని చెప్పేసి రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు కరీంనగర్ నుంచి బయలుదేరి సిద్దిపేటకు ర్యాలీగా బయలుదేరి నిరాహార దీక్షకు బయలుదేరుతున్న క్రమంలో ఆ రోజు ఉన్నటువంటి సీమాంధ్ర పాలకులు కావచ్చు, సీమాంధ్ర పాలకులకు తొత్తులుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ రోజున్న ఇతరత్ర పార్టీల నాయకులు అడుగడుగున వారిని అడ్డుకొని అక్కడి నుంచి అరెస్ట్ చేసి ఖమ్మంకు తరలించడం జరిగింది.
వస్తున్నారు చూడరా. ప్రవీణ్కి ఫోన్ చేసి చెప్పిన ఆల్రెడీ.
ఖమ్మం జైలు నుంచి ఖమ్మం హాస్పిటల్కు తరలించిన వారు ఒకటే చెప్పారు, నేను చావడమా తెలంగాణ రావడమో తప్ప మరొకటి నేను ఊహించదలుచుకోలేదు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరగాలని చెప్పేసి హాస్పిటల్లో కూడా వారు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి క్రమంలో యావత్ తెలంగాణ పూర్తిగా ప్రతి ఒక్క చిన్న బిడ్డ నుంచి, పాలు తాగే బిడ్డ నుంచి నడవడం చేతగానటువంటి వృద్ధుల వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కావాలి, కేసీఆర్ గారు చేస్తున్నటువంటి పోరాటం వందకు వంద న్యాయమైనది, మా రాష్ట్రం మాకు ఇవ్వండి అని చెప్పేసి ప్రతి ఒక్కరు పిల్లలతో సహా రోడ్డుపైకి వచ్చేసి ఉద్యమాలు చేసినటువంటి సందర్భం.
ప్రవీణ్కి చెప్పిన.
ఆ సందర్భంలో జాతీయ పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, సీమాంధ్ర నాయకులు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, తల వంచి తప్పని పరిస్థితుల్లో వారు తెలంగాణ రాష్ట్రాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఏదైతే దీక్ష దివాస్ పేరిట వారు నిరాహారదీక్ష కార్యక్రమానికి మొదలుపెట్టారో ఆ కార్యక్రమం భారతదేశంలోనే అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి నిరాహారదీక్షగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించింది. దానిలో భాగమే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వరకు కూడా కేసీఆర్ గారు ఎక్కడ వెనకడుగు వేయలేదు. రెండవసారి కేసీఆర్ గారు వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణ ఉద్యమం పూర్తిగా నీరు గారిపోయింది, ఇంకా తెలంగాణ రాదన్న సందర్భంలో కూడా ఆ రోజు కేసీఆర్ గారు ఒకటే చెప్పారు, నూతన ఉద్యమ నిర్మాణం చేస్తాను, ఎవడొస్తాడో రాని అడ్డం అని చెప్పేసి ఆ రోజు ప్రకటించి వారు ఉద్యమానికి తిరిగినటువంటి సందర్భంలో ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాలు తెలియజేసుకుంటూ వారి ప్రాణాలను ప్రణంగా పెట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందుకు వచ్చిన కేసీఆర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే స్ఫూర్తితోటి ఈరోజు భారతదేశం మెచ్చినటువంటి రాజ్యం రాష్ట్రంగా, అతి తక్కువ సమయంలో భారతదేశం మన్నలు పొందినటువంటి రాష్ట్రంగా కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో యావత్ తెలంగాణ ప్రజానికం బంగారు తెలంగాణ నిర్మాణంలో కూడా ఉద్యమంలో అందించిన సహకారాన్ని మళ్ళీ ఇవ్వాలని చెప్పేసి పేరు పేరున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ.